Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ప్రతిరోజు కూడా దేవుని యొక్క మాటలను ఈ రీతిగా వింటను బట్టి మీరు ఎంతగానో ఆధ్యాత్మికంగా నూతనపరచబడుతుంటున్నారని నేను నమ్ముచుంటున్నాను. మరి ఒకానొక సమయంలో ఒక పట్టణాన్ని అభివృద్ధి చేయాలని అధికారులు తలంచారు. అయితే ఆ పనుల్లో భాగంగా రోడ్డుకు ఇరువైపులా ఉంటున్నటువంటి చెట్లను తొలగించారు. తొలగిస్తున్నటువంటి టైంలో ఒక చెట్టును నరికేటువంటి ప్రయత్నంలో ఒక అధికారి గమనించాడు. ఏంటి అంటే, ఆ నరకబోతున్నటువంటి చెట్టుకు పైన ఒక పక్షి గూడిని కట్టుకొని ఉంది. అయితే ఆ అధికారి దాన్ని చూసి జాలి వేసి, ఇంకా మన యొక్క మిగిలిన పనిని చేద్దాము, ఆ ఆ లోపు ఈ యొక్క పక్షి ఎగిరిపోతుందేమో అని చెప్పినప్పుడు తర్వాత వాళ్ళు ఆ చెట్టును నరకకుండా ఇంకా వారి యొక్క నెక్స్ట్ వర్క్ చేసుకోవడం మొదలుపెట్టారు. అయితే కొద్ది రోజుల తర్వాత మరలా ఆ చెట్టును నరకడానికి వచ్చినప్పుడు రెండవసారి కూడా ఆ పక్షి అలానే గూటి దగ్గర ఉండటం చూసి అధికారి, సరే మన యొక్క పని అంతటిని కూడా ఫినిష్ చేసుకుని తర్వాత ఈ చెట్టును నరికి వేద్దాము, అంతలోపే ఈ పక్షి కూడా వెళ్ళిపోతుంది అని ఆ అధికారి అంటాడు. అయితే రెండవసారి కూడా వాళ్ళు తిరిగి వెళ్ళిపోతారు. మూడవసారి వచ్చినప్పుడు ఆ అధికారి అక్కడ చూశారు. చూసిన తర్వాత ఆ యొక్క గూడు ఉంది కానీ అక్కడ పక్షి కనిపించకపోయేసరికి అక్కడ వెంటనే ఆ అధికారే ఆ చెట్టును పైకి ఎక్కి అక్కడ ఏమున్నాయని చూద్దాము అని వెళ్తే అక్కడ గుడ్లు కానీ పిల్లలు కానీ ఏవి కూడా తనకి కనిపించలేదు. అయితే కానీ తనకి ఒక చిన్న పేపర్ ముక్క కనిపించింది. ఆ పక్షి గూడు అల్లటానికి ఆ పేపర్ ముక్కని ఉపయోగించింది. ఆ పేపర్ ముక్కలో ఏమని ఉంది అంటే, రెండవ రాజులు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఉంటున్నటువంటి మాట, మా దేవుడైన యెహోవాను మేము నమ్ముకొనుచున్నాము. ఆమేన్. తర్వాత ఆ యొక్క పేపర్ ముక్కలో ఉంటున్నటువంటి ఆ మాటను చదివి ఆ అధికారి షాక్కి గురయ్యాడు. అక్కడ ఆ అధికారి చదివిన తర్వాత అక్కడ ఉంటున్నటువంటి పని వాళ్ళందరితో, ఆ పక్షి యొక్క గూటిని మనం ముందు ఎందుకు నరకలేక వెళ్ళిపోయామో మనకి తెలియదు, నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే నాకు అర్థమైనటువంటి విషయం, దేవుడే ఆ పిల్లలని కాపాడుట కొరకు మనకి మన యొక్క మనసును మార్చివేశాడు అని చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, యేసయ్య ఉంటున్నటువంటి గూటికి ఏ కష్టము రాదు. యెహోవాను నమ్ముకున్నటువంటి బిడ్డలకు ఏ కష్టము కూడా ఆయన రానీయడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు కూడా నీ యొక్క గూడు చెదిరినటువంటి స్థితిలో ఉంటున్నావేమో. నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీవు చేస్తున్నటువంటి పనుల్లో అనేకమైనటువంటి నష్టము వాటిల్లుతూ నీవు ముందుకు కొనసాగించలేకపోతా ఉంటున్నావేమో. పక్షులను కాపాడినటువంటి దేవుడు నిన్ను కూడా కాపాడగలడు. అయితే ఆయనని మనము నమ్మేటువంటి వారముగా ఉండాలి. ఏసయ్యని మనము ఆశ్రయించేటువంటి బిడ్డలముగా ఉండాలి. ఆయనని ఎప్పుడైతే మనం నమ్ముకుంటామో, మీరు మత్తయి సువార్తలో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అని. నిజమే, మనము ఆయన తన స్వారూప్యము చొప్పున నిన్ను నన్ను మనల్ని కూడా ఆయన కలుగజేసి ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము వాటికంటే బహుశ్రేష్ఠులు. వాటిని పోషిస్తున్నటువంటి దేవుడు ఈరోజు నిన్ను నీ కుటుంబాన్ని కూడా పోషించగలరు. నీ యొక్క ఉద్యోగంలో, వ్యాపారంలో ఎదురయ్యే పెను విపత్తుల నుంచి కూడా ఆయన తప్పించగలిగేటువంటి సమర్థుడు. కాబట్టి యేసయ్యని నమ్ముకోవాలి. ఆయనను నమ్ముకున్నటువంటి వారికి ఏ కీడు కూడా మన దరి చేరకుండా పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో కాపాడేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ఆత్మదేవ, సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. మీ మేలులకై మీరు కృప చూపించండి, చక్కటి ఆరోగ్యాలను దయచేయండి. మీ బలం చేత, మీ శక్తి చేత మీరు నింపండి తండ్రి. పరిశుద్ధ ఆత్మదేవ, ప్రతి ఒక్కరిని కూడా మీ కృపలో మీరు జ్ఞాపకం చేసుకోమని యేసయ్య శక్తి కలిగినటువంటి నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you all. Have a good day.